శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రథమంగా మేషరాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు జనవరి మాస ఫలితాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు సాధారణంగా మేషరాశి అంటేనే గుర్తుకు వచ్చేది భూతత్వ రాశి. అంటే వాళ్ళు భూమిని విడిచి సాము చెయ్యరు ఎప్పుడూ కూడా. కాబట్టి వీరి యొక్క లక్షణాలను బట్టి ఈ సంవత్సరంలో వారికి ఎదురయ్యేటువంటి, ఈ మాసంలో వారికి ఎదురయ్యేటువంటి పరిస్థితులు ఏంటి, ఎలా వాటిని అధిగమించాలనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే సాధారణంగా మేషరాశిలో ఉండేటువంటి విద్యార్థులు ఏంటంటే ఎలా చెబితే అలా పూర్తి చేసేటువంటి తత్వం గలవారు. కాబట్టి వీరికి అంతగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏమి కూడా కనిపించట్లేదు. అయినప్పటికీ గోచార రీత్యా మనం చూసుకున్నట్టయితే వీరు చదివేటువంటి ప్రదేశంలో కానీ, వీరు నివాసం ఉంటున్నటువంటి ప్రదేశంలో కానీ వాతావరణ రీత్యా కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల పిల్లలు కాస్త అధికంగా చదువు పట్ల శ్రద్ధ చూపలేకపోవచ్చు. కాబట్టి తల్లిదండ్రులు ఎవరైనా సరే మీ పిల్లలు మేషరాశిలో ఉన్నటువంటి గ్రహజాతకులైతే కనుక వారి చదువు పట్ల కాస్త జాగ్రత్త వహించండి, లేదంటే అనుకున్నంత ఉత్తీర్ణత రాకపోవచ్చు. అలాగే గృహిణుల విషయానికి వస్తే కనుక జనవరి మాసం అంటే మన తెలుగునాట ప్రత్యేకంగా మనకు ఎక్కువగా కనిపించేది ఏమిటి అంటే పండగ వాతావరణం. కాబట్టి ఈ సమయంలో వీరు అగ్నితత్వ రాశికి సంబంధించినటువంటి వారు కూడా అని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. కాబట్టి భూతత్వ రాశి, అగ్నితత్వ రాశికి కాంబినేషన్గా మనకు ఈ యొక్క మేషరాశి వారిని ఎక్కువగా మనం మాట్లాడుకుంటాం. కాబట్టి అగ్ని వల్ల ఏమైనా ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఈ యొక్క గృహిణులకు ఉన్నటువంటి అవకాశం ఉంది. ఏమైనా వంట చేసేటప్పుడు కాస్త జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఎప్పటి నుంచో వేసుకున్నటువంటి ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు సఫలీకృతం అవుతాయి. కాస్త ఆచితూచి ఖర్చు పెట్టండి. మీకు వచ్చేటువంటి ఆదాయము బాగానే ఉన్నప్పటికీ ఖర్చు వల్ల ఇబ్బంది పడేటువంటి అవకాశం అధికంగా ఉంది. వ్యాపారస్తుల విషయంలో కూడా ఇలాంటి పరిస్థితే మనం అధికంగా చూస్తూ ఉన్నాము. వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపార స్థలం వల్ల లాభం వచ్చినప్పటికీ జరిగేటువంటి పరిస్థితుల వల్ల ఖర్చు అధికమయ్యేటువంటి అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో పెట్టేటువంటి ఖర్చుని కాస్త అధిగమించి కాస్త ఖర్చుని జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. ఇక వివాహం కోసం చూస్తున్న వాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు. వివాహం కోసం చూస్తున్నటువంటి వారు మీ యొక్క పెద్దలను విషయం విని, మీ పెద్దల మాట విని, వాళ్ళు ఎవరైతే సంబంధం తెచ్చారో వారి యొక్క మాటను విని మీరు కానీ ముందుకు వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. వీరు చూసినటువంటి సంబంధం బాగుంటుందా, నా జీవితకాలం అంతా ఎలా ఉంటాను, ఇలాంటి ఆలోచనలు అక్కర్లేదు. ఖచ్చితంగా మీరు మీ జాతక విషయంలో ఉన్నటువంటి గోచార రీత్యా ఇప్పుడు కానీ ఎవరైనా వివాహం కోసం చూస్తే మంచి సఫలీకృతమైనటువంటి వాతావరణమే అధికంగా కనిపిస్తూ ఉంది. ఇక ప్రత్యేకంగా ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల వారు ఎవరైనా ఉంటే కనుక ఎక్కువ శాతము ఒక మనిషిని నమ్మి సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ ముందుకెళ్తూ ఉంటారండి. అందుకే చూడండి వీళ్ళకు పిఏలు పిఆర్ఓలు ఉంటారు. కాబట్టి మీరు వారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని క్రాస్ చెక్ చేయాలి, ఎప్పటికప్పుడు చూసుకోవాలి. మీ దగ్గర ఉన్నటువంటి లక్షణం ఏంటంటే మీ రాశివారు గుడ్డిగా నమ్మేస్తారు, అతను చెప్పాడంటే వెళ్ళిపోవచ్చు అని. అలా కాకుండా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ సినీ రాజకీయ రంగాల్లో ఉన్నవారు వారు ఇచ్చినటువంటి ఏదైనా మీకు షెడ్యూల్ ఉంటే ఆ షెడ్యూల్ మొత్తాన్ని కూడా మళ్ళీ క్రాస్ చెక్ చేసి ముందుకెళ్ళడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. తెలవకుండా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది గుడ్డిగా నమ్మి వెళ్ళిపోతే. ఇక ప్రత్యేకంగా ఎవరైనా గృహ నిర్మాణ రంగంలో కానీ లేదా ఏమైనా భూమిని నమ్ముకొని పనిచేసేవారు కానీ, ఈ భూమిని నమ్ముకొని పనిచేసే వాళ్ళు రియల్ ఎస్టేట్లో ఉంటారు, రైతులు కూడా ఉంటారు. రైతుల విషయంలోకి వస్తే ప్రత్యేకంగా దేవుణ్ణి నమ్మి వాళ్ళు పాపం కష్టపడి కోతలు అన్నీ కూడా వేసి చేయడం వల్ల ఒక్క వాతావరణ సమస్య వస్తే తప్ప అన్ని విషయాల్లో కూడా మంచి వాతావరణమే కనిపిస్తుంది. కానీ గృహ నిర్మాణ రంగానికి భూమిని కొని అమ్మాల్సి క్రయ విక్రయ సంబంధితమైనటువంటి విషయాల్లో మాత్రము ఈ యొక్క మేషరాశి వారికి సంబంధించి ఎప్పుడు మీరు ఆ పనికి వెళ్తున్నా సుబ్రహ్మణ్య దర్శనం చేసుకొని వెళ్ళడం శ్రేష్టము. లేకుంటే చాలా చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా సరే ఒకవేళ దేవుడి దర్శనం చేసుకొని వెళ్ళిన తర్వాతకి కూడా పని ఆగిపోయినా మీ మంచికే జరిగిందని అనుకోవాలి. ఇక ఎవరైనా సరే కోర్టు వ్యవహారాల్లో గనక ఇబ్బంది పడుతూ కోర్టుకు చుట్టూ తిరుగుతూ ఆ కోర్టు కేసులు అవ్వట్లేదు అంటే గనక దయచేసి మీరు అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని వెళ్ళడం మంచిది. ప్రత్యేకంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి కోర్టు వ్యవహారాలకు సంబంధించి తొందరగా రిజల్ట్ వచ్చేటువంటి అవకాశమే అధికంగా కనిపిస్తూ ఉంది. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఇంకా ఏవైనా సరే రెమెడీస్ తెలుసుకోవాలన్నా గోచార రీత్యా మేము చెప్పినటువంటివన్నీ కూడా జరుగుతాయి. ఇంకా ఏవైనా తెలుసుకోవాలి, వారి పర్సనల్గా వారి జాతకం అంతా తెలుసుకోవాలి అంటే కింద కనిపించే నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇక ఈ జనవరి మాసంలో సినీ రాజకీయ రంగాల వారి దగ్గర నుంచి విద్యార్థులు, గృహిణులు ఎలాంటి రెమెడీస్ పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఈ యొక్క జనవరి మాసంలో ప్రత్యేకంగా విద్యార్థులకి, గృహిణులకి, వ్యాపారస్తులకి, సినీ రాజకీయ రంగాల వారికి, వివాహం కోసం ఎదురు చూసే వారికి, కోర్టు గొడవలకు సంబంధించి ఇబ్బందులున్న వారికి కాను, అలాగే ఏవైనా గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు ఎవరైనా ఉంటే వారికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి వల్ల మనకి బుధాదిత్య యోగం కానీ, అలాగే జనవరి మాసంలో జరిగేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి మార్చి వరకల్లా వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి వల్ల వచ్చేటువంటి ఎన్నో రకాలైనటువంటి మార్పుల వల్ల మనం కొన్ని రెమెడీస్ చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అవి ఏమేం చేసుకోవాలి, ఎవరెవరు ఎలాంటివి చదువుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే గనక అందరూ కూడా విద్యార్థులందరూ కూడా ఓం వాగ్దేవ్యై నమః అన్న మంత్రాన్ని ప్రతిరోజు పదకొండు మార్లు పఠనం చేస్తూ వీలైనంత వరకు వారానికి ఒక్కసారైనా సరే నీలా సరస్వతి స్తోత్రాన్ని వినడం కానీ పఠనం కానీ చేయించడం చాలా చాలా మంచిది. అలాగే గృహిణులందరూ కూడా అయితే గనక రోజు మీ ఇంట్లో ఒక చిన్న అమ్మవారి యొక్క విగ్రహం కానీ ఒక బొటనవేలు పరిమాణంలో ఒక విగ్రహాన్ని పెట్టుకొని అమ్మవారి ముందు ఒక ఒక్క పెట్టుకొని శ్రీమాత్రే నమః అనుకుంటూ నూట ఎనిమిది సార్లు కుంకుమతో అర్చన చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అలాగే ఎవరైనా ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రాన్ని ఈ యొక్క ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఎవరైతే వ్యాపారంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా చేయడం మంచిది. అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ప్రతిరోజు సాయంత్ర సమయంలో ఐటీలో ఉండేటువంటి వ్యాపారస్తులు ఉంటారు, పెద్ద పెద్ద ఎంఎన్సీలో ఉండేటువంటి వ్యాపారస్తులు కూడా ఉంటారు. నేను చెప్పేటువంటిది అన్ని వర్గాల వ్యాపారస్తులకి కూడా అనేటువంటిది బాగా గమనించాలి. ఇందాక చెప్పిన ఉద్యోగస్తులకు కూడా ఒక పచారీ కొట్లో పనిచేసే ఉద్యోగస్తుడు ఉంటాడు, అలాగే ఒక ఎంఎన్సీ కంపెనీలో పనిచేసేటువంటి ఉద్యోగస్తుడు ఉంటాడు. అందరికీ కలిపి చెప్పినటువంటి మంత్రం అది. అయితే ఈ వ్యాపారస్తులు ప్రత్యేకంగా ఏం చేయాలి అంటే ప్రతిరోజు వ్యాపార స్థలంలో సాయంత్ర సమయంలో కాస్త ధూపం వెలిగించి అమ్మవారికి సంబంధించినటువంటిది ఏదో ఒక మహాలక్ష్మీదేవికి కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రపఠనం చేయడం చాలా చాలా మంచిది ఒకటి. రెండవది ఏమిటి అంటే మీరు వ్యాపార స్థలాన్ని బంద్ చేసి వెళ్ళేప్పుడు ఒక పేపర్ తీసుకొని కుడివైపు మూడు సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం చాలా చాలా ఉత్తమం. మనం మార్వాడీస్ని కానీ జైష్వాల్స్ని కానీ చూసుకున్నట్టయితే వారి వ్యాపార స్థలం దగ్గర ఇలా చేస్తారు. ఎందుకంటే మన వ్యాపార స్థలం దగ్గరికి ఎంతోమంది వచ్చేటువంటి వాళ్ళు శౌచముతోని మైలతోని అంట్లతోని వస్తారు కాబట్టి అవేవి రాకుండా ఉండాలి, అవేవి మీకు అంటకుండా ఉండాలి అంటే ఈ రెమెడీ చేయడం మంచిది. అలాగే వ్యాపార స్థలం దగ్గర కౌంటర్లో ఒక పటికని ఉప్పులో పోసి గాజు పాత్రలో ఉప్పు పోసి పెట్టుకోవడం మంచిది. నిమ్మకాయని గాజులో వేయడం వల్ల అది తేలితే మంచిది, మునిగిపోతే అంత శ్రేయస్కరం కాదు. అలాగే మీ క్లీనింగ్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసిన నీళ్ళతోని క్లీన్ చేయించడం వల్ల కూడా సకల గాలి ధూళి యంత్ర మంత్రాల వల్ల వచ్చినటువంటి దోషాలు కూడా పోతాయి. ఇక ప్రత్యేకంగా సినీ రాజకీయ రంగాల వారు కానీ ఎవరైనా సరే కోర్టుల్లో పనిచేసి కోర్టు కేసులతో తిరిగేటువంటి వాళ్ళు పబ్లిక్ పోర్టల్లో బాగా ఉంటారు కాబట్టి మనకు దుర్గా కవచము అనేటువంటి కవచం ఉంటుంది. ఈ దుర్గా కవచం ఎలా ఉంటుందంటే, శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్, ఇలా ప్రారంభమవుతుంది. అమ్మవారికి సంబంధించి ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. ప్రతిరోజు అది చదువుకోండి. ఎందుకంటే పబ్లిక్ పోర్టల్లో తిరిగేటువంటి వాళ్ళకి ఎంతో దిష్టి తగులుతుంది. అది పోవాలి అంటే ఈ మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. ఇక ప్రత్యేకంగా ఏవైనా సరే ఒక పఠనాన్ని, ఒక మంత్రాన్ని మనం జపంగా చేయడం మంచిది అనుకుంటే ఎలా అనుకుంటే, ప్రతిరోజు అసుర సంధ్యా సమయంలో పంచాక్షరి మంత్రం అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళైతే గనక శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహే తన్నో స్కంద ప్రచోదయాత్. ఎందుకంటే ఆయన భూమిని చీల్చుకుంటూ పుట్టాడు కాబట్టి భూమికి సంబంధించిన మంత్రం, కుజుడికి సంబంధించిన మంత్రము, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన మంత్రం చాలా చాలా కాపాడుతుంది. ఈ యొక్క మంత్రపఠనాన్ని, రెమెడీస్ని ఫాలో అయ్యి అందరూ కూడా చాలా శ్రేయస్కరంగా ఉంటారని కోరుకుంటున్నా. అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఎవరైనా సరే జాతకాలకు సంబంధించి ఫోన్ చేస్తూ ఉన్నారు, దయచేసి వాట్సాప్ చేయండి. ఒకవేళ కాల్ చేయదలుచుకుంటే కింద ఇచ్చేటువంటి నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. పూర్తి జాతకాన్ని అరవై పేజీల్లో క్యాలిక్యులేషన్స్ చేసి మీ మీకు పంపించి పూర్తిగా మీతోని ఒక అరగంట సేపు మాట్లాడడం జరుగుతుంది. ఈ క్యాలిక్యులేషన్స్కి గాను మాకు కాస్త మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. గతంలో చాలామంది ఐదు వేలు ఆరు వేలు తీసుకునేవారు ఉన్నారు, కానీ కేవలము పదిహేను వందల ఇరవై ఒక్క రూపాయలు మాత్రమే తీసుకుంటూ అందరికీ కూడా ఈ జాతక వసతిని కలిగిస్తూ ఉన్నాము. ఎవరన్నా కావాల్సి ఉంటే కింద కనిపించే నెంబర్కి ఫోన్ ఆర్ వాట్సాప్ చేయగలరని కోరుతున్నాము.